హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము ములక్కాయ పచ్చడి చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. మునక్కాయలు తీసుకొని బాగా వాష్ చేసి తడి లేకుండా తుడుచుకొని పీసెస్గా కట్ చేసుకోవాలి. వంద గ్రాములు చింతపండు, కప్పు కారం, ముప్పావు కప్పు కల్లుప్పు, టూ స్పూన్స్ ఆవాలు, వన్ స్పూన్ మెంతులు, రెండు వెల్లుల్లిపాయలు. చింతపండుని వేడి నీళ్ళలో కాసేపు నానబెట్టుకోవాలి. చింతపండుని బాగా పిసికి చింతపండు నుంచి గుజ్జు తీసుకోవాలి. చింతపండు గుజ్జులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలి.
చింతపండు గుజ్జు ఉడికే లోపల మనము ఆవాలు, మెంతులు వేయించుకుందాం.
స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలి. ఆవాలు వేసి వేయించుకుందాం. ఆవాలు వేగిన తర్వాత మెంతులు కూడా వేసి వేయించుకుందాం. వేయించిన వాటిని తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్న ఆవాలు, మెంతులు గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొంచెం కల్లుప్పు వేసి గ్రైండ్ చేసుకుందాం. చింతపండుని ఈ విధంగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి పో వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ములక్కాయల్ని వేసి వేయించుకుందాం. ఇందులోనే ఒక యాభై గ్రాములు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ములక్కాయలతో పాటు వెల్లుల్లిపాయలు కూడా వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించుకోకూడదు, ఒక టూ త్రీ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే నూనెలో పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. కొన్ని తాలింపు గింజలు వేసుకుందాం. ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఇంగువ వేసుకుందాం. తాలింపు చల్లారే లోపల పచ్చడి కలుపుకుందాం. ఒక కప్పు కారం వేసుకుందాం. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, కల్లుప్పు వేసి కలుపుకుందాం. ఒక స్పూన్ పసుపు, ఉడకబెట్టుకున్న చింతపండును కూడా వేసి కలుపుకుందాం. ఇలా అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చల్లార్చుకున్న తాలింపు వేసి కలుపుకుందాం. ములక్కాయ పచ్చడి రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.